నమస్కారం, SNNEWSకి స్వాగతం. కృష్ణా జిల్లా చల్లపల్లి పోలీసు వారి ఆధ్వర్యంలో వాహనదారులకు హెల్మెట్ వాడకంపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా చల్లపల్లి సిఐ సిహెచ్ నాగప్రసాద్ మాట్లాడుతూ, వాహనంపై వెళ్తున్నప్పుడు అనుకోకుండా జరిగే ప్రమాదాల్లో ఈ హెల్మెట్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. అందువలన ప్రతి వాహనదారుడు హెల్మెట్ని తప్పనిసరిగా పెట్టుకోవాలని ఆయన సూచించారు. చల్లపల్లి బస్టాండ్ సెంటర్ వద్ద నుండి రామనగరం వరకు పోలీసులు హెల్మెట్లు ధరించి బైక్ ర్యాలీ నిర్వహించారు.